పురోహితులు, అర్చకులు, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ వారు, అంటే లైన్ డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ మరియు R and B, A P S R T C, excise, electrical, A P S C, E B C అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క సౌజన్యంతో, సహకారంతో, సమిష్టి కృషితోటి ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాలు వరుసగా మొదటి రోజు ఏడవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు అణివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట అనే కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాండ్లకు వాయనం ఇచ్చుట అనే కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము పెండ్లి పిలుపులు జరుగును. రెండవ రోజు అయినటువంటి ఎనిమిదవ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకణధారణ, ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి ఏడు గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. మూడవ రోజైనటువంటి తొమ్మిదవ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం ఐదు గంటలకు ప్రధాన ప్రవేశ స్థాళీపాక హోమములు, రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషములకు అరుంధతి నక్షత్ర దర్శనము, రాత్రి తొమ్మిది గంటలకు రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును. నాలుగవ తేదీ నాలుగవ రోజున అనగా పదవ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారు మరియు శ్రీ అనంతలక్ష్మి అనంతలక్ష్మి సత్యవతి దేవి వార్ల మరియు శ్రీ సీతారాముల వారి సమక్షంలో అణివేటి మండపం నందు పండిత సదస్యము, పండితుల యొక్క సత్కార కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి మహదాశీర్వచనములు, అనంతరము పండిత సత్కారములు, రాత్రి తొమ్మిది గంటలకు పొన్నవాహన సేవ ఈ కార్యక్రమంలో జరుగును. ఐదవ రోజున అనగా పదకొండవ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంతలక్ష్మి సత్యవతి దేవి వారులకు వనవిహార మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి సాయంత్రము నాలుగు గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమను. నాలుగు గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి ఎనిమిది గంటలకు దిర్వి విగ్రహం నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా సక్రమంగా జరుగుటకు అన్ని వసతులను కల్పించడం జరిగింది. పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ రోజున ఉదయం ఐదు గంటలకు శేషహోమము, కంద కొట్నాలు, ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును. పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అణివేటి మండపం వద్ద నాగబలి, దండి ఆడింపు, ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును. ఆఖరి రోజు పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతీ దేవి గారికి శ్రీ పుష్పయోగ మహోత్సవములు జరుగును. ఆ మహోత్సవం అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. తదుపరి వచ్చినటువంటి ముత్తైదు అందరికీ కూడా జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును. ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు. ఇవన్నీ కూడా వైదిక కార్యక్రమాలు. ఇందులో ముఖ్యమైనవి మనకి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కళ్యాణోత్సవం, అదేవిధంగా పదకొండవ తేదీ ఆదివారము రథోత్సవం. ఈ రెండు కార్యక్రమాలు కూడా అన్నీ సక్రమంగా జరగడానికి అన్ని చర్యలు తీసుకున్నాం.
దీనికి
సాధారణ భక్తులందరికీ కూడా అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా ముఖ్యంగా పోలీసు, రెవెన్యూ, దేవాదాయ, ఆర్అండ్బి, ఏపీఎస్ఆర్టీసీ, ఎక్సైజ్,
బాగాలేదండి. ఉన్నానే అలాగే అలాగే తెచ్చాను తెచ్చాను.
ఫైర్ డిపార్ట్మెంట్, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ అందరితోటి మనం కోఆర్డినేషన్ మీటింగ్ జరుపుకుని అందరి యొక్క యాక్షన్ టేకన్ రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది. అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా సమిష్టిగా ఈ కళ్యాణోత్సవాల్ని తమ వంతు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ముఖ్యంగా ఈరోజు హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారిని, ఫోర్త్ ఎస్టేట్ వారు అందరినీ కూడా మేము అభినందిస్తూ వారు ఈ కార్యక్రమం జయప్రదంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ సందర్భంగా స్వామివారికి నిత్యం జరిగే ఎటువంటి కార్యక్రమాలు, ఆర్జిత సేవలు అనగా స్వామివారి ఆయుష హోమం, సహస్ర దీపాలంకరణ సేవ, చండీ హోమం కార్యక్రమాలు నిలుపుదల చేయడం జరుగుతుంది. భక్తులు గమనించి వార్షిక బ్రహ్మోత్సవాలు అయిన తరువాత యథావిధిగా అన్ని కార్యక్రమాలు స్వామివారికి జరిపించబడతాయి.